మొత్తం మీద ఒక POW ఒకసారి సంధ్యక్కకు ఫోన్ చేద్దాం, ఈ సాంప్రదాయాన్ని ఏ విధంగా చూడొచ్చు అనేది ఒకసారి అక్కకు మాట్లాడదాం. మాట్లాడితే ఏం చెప్తుంది ఏంది అనేది ఒకసారి మాట్లాడదాం. కాల్ లిఫ్ట్ చేస్తే. హలో నమస్తే అక్క, లైవ్లో ఉన్నాం, మాట్లాడచ్చా కొంచెం? హలో అక్క, నిన్న చూసినాం మనం రామప్ప రామలింగేశ్వర ఆలయ సన్నిధిలో, ఇది మన సాంప్రదాయమా అక్క కాళ్ళు కడిగించడం?
సాంప్రదాయమైన ఏదైనా ముందు తెలంగాణ మహిళలతో కడిగించాల్సిన అవసరం ఏంటి? మనం ఎవరికైనా కాళ్ళు కడిగామంటే అసలు పోనీ సాంప్రదాయం అని కాసేపు అనుకుందాం, అదేదో సందర్భాల్లో పెళ్ళిళ్ళు, పేరెంటాల్లో, లేకపోతే దగ్గర వాళ్ళు వీళ్ళు గౌరవించి చేయాలని కొన్ని కస్టమ్స్ భాగంగా చేస్తారు. ముఖమోహన్ తెలియని వాళ్ళు చేయడం ఎక్కడుంది అంటే వీళ్ళు ఆర్టిఫిషియల్ గా మెకానికల్ గా ఆ కడిగించడం అంటే తెలంగాణ మహిళలు అంత వ్యక్తిత్వం లేని వాళ్ళు, ఆత్మగౌరవం లేని వాళ్ళు అన్న వీళ్ళ ఉద్దేశం. అంటే ఇప్పుడు ఎక్కడైనా కాళ్ళు కడిగే సాంప్రదాయం భారతదేశంలో లేదా ఉందా అంటూ ఉండొచ్చు. దానికి ఒక సందర్భం ఒక పద్ధతి ఉంటుంది కదా, పెళ్ళిళ్ళల్లో కావచ్చు, కొన్ని కస్టమ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి సాంప్రదాయాలు చూడమనండి.
అవును.
ఆ సాంప్రదాయాల ప్రకారం కడిగించారా లేకపోతే
ఒక మహిళా సంఘాల ప్రెసిడెంట్గా మీరు ఏ విధంగా చూస్తా ఉన్నారు అక్క దీన్ని?
అసలు విదేశీ వనితలు కంటెస్టెంట్స్ గా వచ్చారు. అసలు అందాల పోటీలకే మేము ఇన్ ప్రిన్సిపల్ వ్యతిరేకం. ఆ అందాల పోటీల్లో భాగంగా ఇటువంటి వేషాలన్నీ వేస్తున్నారు. అదేమంటే ఇదిగో చూసారా మేము చీరలు కట్టించాం, మన చీరకి ప్రాధాన్యత అంటే అందులో చేనేత ఎక్కడుంది, అన్ని వేరే ఏవేవో ఉన్నాయి. అసలు అయినా ఏదేమైనా చేనేతకు ప్రాచుర్యం కలిగించాలన్నా, టూరిజం డెవలప్ చేయాలన్నా ఇది పెద్ద ఉపయోగపడేది కాదు. డెఫినెట్ గా ఇదంతా వాళ్ళు మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించడానికి, జనాలను మెప్పించడానికి చేసే డ్రామాలు.
అక్క
అందులో భాగంగా ఆడవాళ్ళ కాళ్ళు కట్టి కాళ్ళు కడిగించడం ఇది భారత సాంప్రదాయం అని చెప్పే ప్రయత్నం చేశారు. అది కరెక్ట్ కాదని నేను భావిస్తున్నాను.
ఓకే, thank you అక్క. రైట్, ఇది పరిస్థితి. మొత్తం మీద రామప్పాలయ సందర్శనకు సుందరీమణులు ఆడబిడ్డలతో వాళ్ళు కాళ్ళు తుడిపించిన ప్రభుత్వం మహిళా ఆత్మాభిమానం దెబ్బతిన్నదంటూ విమర్శలు. ఇక ఇదే సాంప్రదాయం అంటూ కాంగ్రెస్ కవరింగ్, సోషల్ మీడియాలో మండిపడుతున్న నెటిజన్లు అని చెప్పేసి. ఏది సాంప్రదాయం? మహిళలకు సరైన ఏమంటారు, సరైన ప్రియారిటీ ఇస్తలేరని చెప్పేసి నిన్న గాంధీ భవన్లో ధర్నాకు దిగిండ్రు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు 2 పదవులు ఎందుకు అని చెప్పేసి ధర్నాకు దిగిండ్రు మహిళలు. ఆ మహిళల బాధలు పట్టించుకోండి. ఇలా మీ పార్టీలో ఉన్న మహిళల బాధలను పట్టించుకోనోళ్ళు ఇలా మహిళలను కోటీశ్వరులను చేస్తాం, మహిళల కాళ్ళు కడుగుతూనే, విదేశీ మహిళల కాళ్ళు కడుగుతూనే ఇలా ఇక్కడున్న తెలంగాణ బిడ్డలు కోటీశ్వరులు అవుతారు అని చెప్పేసి మరి ఏమైనా సాంప్రదాయం పెట్టినరా ఏం కథనో తెలియదు. కానీ వేరే జాగాలలో సాంప్రదాయం ఉండొచ్చు. చుట్టాలు ఇంటికత్తేనే కాళ్ళు ఇస్తాము, కాళ్ళకి నీళ్ళు ఇస్తాము, చెంబుతో నిత్తము, అది ఆరు బయట లేకపోతే లొద్దుంటే లొద్దులు కడుక్కొని వస్తారు. కానీ దగ్గరుండి మనమైతే కడిగి రాంగా నేను ఎన్నడూ చూడలే, యావత్తు తెలంగాణ సమాజం ఎన్నడూ చూడలే. ఒకటే చెప్తున్నాం, మీరు కడుక్కోవాలనుకుంటే మీ ఇంట్లోతోనే కడిగిపోయిండ్రి, లేకపోతే మీరు కడుక్కోవాలనుకుంటే మీ పార్టీ నాయకులు, మీ పార్టీ నాయకుల ప్రసన్నం కోసం, మీ పార్టీ నాయకుల పెద్దల కోసం సీటు కాపాడుకునేందుకు మీరేమైనా చేయాలనుకుంటే అది చేసుకుంటే ముంగడికి ఓన్రి. కానీ తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవం జోలికొస్తే మాత్రం ఊకునేది లేదు. తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవం భంగం వాటిల్లేటట్టు చేస్తే మాత్రం ఊకునేది లేదు. ఢిల్లీ బానిసల్లాగా మారిపోయి ఢిల్లీకి గులాంగిరి చేసుకుంటా, ఢిల్లీ మోచేతి నీళ్లు తాగుకుంటా, ఇక్కడి నుంచి మూటలు మోసుకొని పోయి అక్కడ మరి వాళ్ళు ఏమన్నా అంటారేమో అని చెప్పేసి మోసుకొని పోయి ఇలా తెలంగాణ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెడతామంటే ఊకునేది లేదు. ఆల్రెడీ తాకట్టు పెట్టిండ్రు అందాల భామల కాళ్ళ దగ్గర. అది రామప్ప రామలింగేశ్వర స్వామి ఆలయం సన్నిధిలో, రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో రామలింగేశ్వర స్వామి సాక్షిగా దీన్ని మీరు స్వాగతిస్తారా? ఈ పద్ధతిని మీరు స్వాగతిస్తారా? ఎవరన్నా చూసేటోళ్ళు ఉంటే కింద కామెంట్లలో పెట్టుండ్రి. అండ్ కుక్కలను పట్టుకొని పోతారు అందాల భామలత్తే. గా ఊళ్ళల్లో ఊళ్ళ పొంటి మనం సాటేసినామని చూడుండ్రి, ఊళ్ళ పొంటి జనాలు మొత్తుకుంటుర్రట, గా అందాల భామలను మా ఊళ్ళకు పంపిరి సారు, మా ఊళ్ళో కుక్కలను పట్టుకొని పోతారు, జర మీ బాంచనైతే మీకు దండం పెడతాం, మీరు ఎట్లనన్నా చేసి గా అందాల భామలను మా ఊళ్ళకు పట్టుకరాండ్రి అని చెప్పేసి రెండు చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నారట. ఇన్ని రోజులు కుక్కల బాధ ఉన్నది, కుక్కల గోసున్నది అంటే పట్టించుకోని వాళ్ళు ఇలా అందాల భామల కుక్కలు కనబడద్దని చెప్పేసి ఆగ మేఘాల మీద కుక్కల్ని పట్టుకొని పోతా ఉన్నారట. వాళ్ళు అత్తండ్రని చెప్పేసి అందాల భామలు అత్తుండని చెప్పేసి వరంగల్ ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్న ఏరియాలలో రోడ్ సైడ్ స్ట్రీట్ వెండర్స్ ఉంటాయి. ఆ స్ట్రీట్ వెండర్ షాప్లను కూల్చేసిండ్రు బుల్డోజర్ పెట్టి. బుల్డోజర్ తోని ఛిద్రం చేస్తా ఉన్నది revanth reddy సర్కార్.